నోరు జారి ఇబ్బందుల పాలవుతోంది స్టార్ హీరోయిన్ pooja hegde. నిజానికి ఆమె బాలీవుడ్లోనే హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. కానీ అక్కడ ఏమాత్రం వర్కౌట్ కాకపోవడంతో సౌత్కి వచ్చేసి ఇక్కడ నెమ్మదిగా సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్ హోదా దక్కించుకుంది. అయితే నిజానికి ఆమెకు ప్రస్తుతానికి తెలుగులో పెద్దగా అవకాశాలు లేవు. హిందీలో అవకాశాలు రావడంతో అక్కడే పలు సినిమాలు చేస్తోంది. ఈ మధ్య కాలంలో ఆమె చేసిన దేవా అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా ప్రమోషన్స్ చేస్తున్న సమయంలో ఆమె అల్లు అర్జున్తో కలిసి చేసిన అలవైకుంఠపురంలో సినిమా గురించి చేసిన వ్యాఖ్యలతో ఇప్పుడు చిక్కుల్లో పడింది. ఆమె మాట్లాడుతూ ఈ సినిమా ఒక తమిళ సినిమా అంటూ కామెంట్ చేసింది. ఆ సినిమాని కూడా హిందీలో బాగా ఆదరించారు అంటూ కామెంట్ చేయడంతో allu arjun అభిమానులు ఆమె మీద ఫైర్ అయ్యారు. నిజానికి ఆ సినిమాతోనే ఆమెకు స్టార్డమ్ వచ్చింది. అలాంటి సినిమాని మర్చిపోయి తమిళ సినిమాని ఎలా అంటుంది అంటూ వాళ్ళంతా ఫైర్ అయ్యారు. నిజానికి డీజే సినిమా కూడా నార్త్లో పెద్ద హిట్ అంటూ ఆమె కామెంట్ చేసింది. అంటే సౌత్లో హిట్ కాలేదా అంటూ allu arjun అభిమానులు ఫైర్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆమె మర్చిపోయి మాట్లాడిందో లేక నిజంగానే అవగాహన లేక మాట్లాడిందో తెలియదు, కానీ మొత్తానికి ఆమె allu arjun అభిమానులకి టార్గెట్గా మారిందని చెప్పక తప్పదు.